అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు 12వ అధ్యాయము
12వ అధ్యాయము 9వ వచనము నుండి
9వ వచనం నుండి 18వ వచనం వరకు.
18వ వచనము వరకు. అతడు వెలుపలికి వచ్చి
అతడు వెలుపలికి వచ్చి
అతడు వెలుపలికి వచ్చి
దూత వెంబడి వెళ్ళి
దూత వెంబడి వెళ్ళి
వెళ్ళి
దూత వలన జరిగినది
దూత వలన జరిగినది నిజముగా జరిగినదని గ్రహింపక
నిజముగా జరిగినని గ్రహింపక తనకు దర్శనము కలిగినని తలంచెను.
తనకి దర్శనము కలిగినదని తలంచెను.
మొదటి కావలిని
మొదటి కావలిని
రెండవ కావలిని దాటి
రెండవ కావలిని దాటి పట్టణమునకు పోవు
పట్టణమునకు పోవు ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు
ఇనుప యొద్దకు వచ్చినప్పుడు
వచ్చినప్పుడు
దానంతటా అదే
దాని అంతటా అదే వారికి తెరుచుకొనెను.
వారికి తెరుచుకొనెను. వారు బయలుదేరి
వారు బయలుదేరి
ఒక వీధి దాటిన వెంటనే
ఒక వీధి దాటిన వెంటనే
వెంటనే
దూత అతనిని విడిచిపోయెను.
దూత అతనిని విడిచిపోయెను.
చెప్పండి
పేతురుకు తెలివి వచ్చి
పేతురుకు తెలివి వచ్చి ప్రభువు
ప్రభువు తన దూతను పంపి
తన దూతను పంపి
హేరోదు చేతిలో నుండి
హేరోదు చేతిలో నుండి యూదులను
యూదులను ప్రజలను నాకు చేయనుద్దేశించిన
ప్రజలను నాకు చేయ ఉద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని
వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నిజముగా తెలియనని
ఇప్పుడు నిజముగా తెలియనని
అనుకొనెను.
అనుకొనెను.
ఇట్లు ఆలోచించుకుని
ఇట్లు ఆలోచించుకుని
అతడు మార్కు అను
అతడు మార్కు అను
మారు పేరు గల
మారు పేరు గల
యోహాను తల్లి అయిన
యోహాను తల్లి అయిన
మరియ ఇంటికి
మరియ ఇంటికి వచ్చెను.
వచ్చెను. అక్కడ అనేకులు కూడి
అక్కడ అనేకులు కూడి
ప్రార్థన చేయుచుండిరి.
ప్రార్థన చేయుచుండిరి.
అతడు తలవాకిటి
అతడు తెల్లవాకిటి
తలుపు తట్టుచుండగా
తలుపు తట్టుచుండగా రోదే అను
రోదే అను ఒక చిన్నది
ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను.
ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి
ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి
సంతోషము చేత తలుపు తీయక
సంతోషము చేత తలుపు తీయక
లోపలికి పరిగెత్తుకుని పోయి
లోపలికి పరిగెత్తుకుని పోయి
పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపెను.
పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపెను. అప్పుడు వారు నీకు పిచ్చి పట్టినది అని చెప్పెను.
అందుకు వారు నీవు పిచ్చిదానవనిరి.
అందుకు వారు
నీవు పిచ్చి అంది.
పిచ్చిదానివనిరి.
అయితే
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 తాను చెప్పినదే నిజమని
తాను చెప్పినదే నిజమని
తను ఎప్పుడే నిజమని
ఆమె దృఢముగా చెప్పినప్పుడు
ఆమె దృఢముగా చెప్పినప్పుడు
చెప్పినప్పుడు
వారు అతని దూత అనిరి.
వారు అతని దూత అనిరి.
దూత అనేది
పేతురు ఇంకను తట్టుచున్నందున
పేతురు ఇంకను తట్టుచున్న
ఇంకను తట్టుచున్న
వారు తలుపు తీసి
వణుకుతూనే తీసెను. వాడు తలుపు తీసి
దూతలు
అతనిని చూచి
అతనిని చూచి
అతని
విభ్రాంతి నొందిరి.
విభ్రాంతి నొందిరి.
సర్ప్రైజ్.
అతడు ఊరకుండుడని
అతడు ఊరకుండుడని
వారికి చేసైగ చేసి,
వారికి చేసేదిగా చేసి, ప్రభువు తన్ను
ప్రభువు తన్ను చెరసాలలో నుండి
చెరసాలలో నుండి
ఎలాగు తీసుకుని వచ్చెనో
ఎలాగో తీసుకుని వచ్చెనో వారికి వివరించి, యాకోబుకును సహోదరులకును
వారికి వివరించి, యాకోబుకును సహోదరులకును ఈ సంగతులు తెలియజేయుడని చెప్పి,
ఈ సంగతులు తెలియజేయుడని చెప్పి, బయలుదేరి వేరొక చోటికి వెళ్ళెను.
బయలుదేరి వేరొక చోటికి వెళ్ళెను. తెల్లవారగానే పేతురు ఏమాయెనో అని
తెల్లవారగానే పేతురు ఏమాయెనో అని సైనికులలో
సైనికులలో కలిగిన గలిబిలి
కలిగిన గలిబిలి ఇంతంతా కాదు.
ఇంతంతా కాదు.